Praise the lord. ఈ రాత్రికాలము ప్రార్థన సమయంలో మనం ప్రార్థించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపావార్తను సమయాన్ని బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. మనలంతా మనమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాం కదా. ఈ దినము పిల్లలంతా కూడా స్కూళ్ళకు, కాలేజెస్కు వెళ్ళి మరి కొత్త కోర్సులు, కొత్త కాలేజెస్లో చేరినటువంటి ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా మరి మరి ఇంటికి చేరి ఉంటారు. మరి మనమంతా కూడా మన యొక్క పనులలో అందరూ కూడా జయప్రదంగా ముగించుకొని క్షేమంగా ఇంటికి చేరినందుకు దేవుని యొక్క కృపచేతనే ఇదంతా కూడా సాధ్యమవుతుంది కదా. మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఈ రాత్రికాలము ప్రార్థన సమయంలో మనము ప్రవేశించక ముందు ఈ దినము మనం ధ్యానించుకోవాల్సినటువంటి మాట కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనము. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుళ్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ఈ మాటలు దావీదు చెప్తున్నటువంటి మాటలు. దావీదు యొక్క ఈ కీర్తన చదివినప్పుడు అతని యొక్క కష్ట పరిస్థితి మనకు అర్థమవుతున్నది. అతడు చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు. అతడు చాలా అంటే శత్రువుల చేత చుట్టబడి చుట్టుముట్టబడి ఉన్నాడు. వరదలు ముంచివేస్తున్నాయని చెప్తున్నాడు. మరి అతని యొక్క పరిస్థితి, ఆ వివరణ అంతా చూస్తే మనకు ప్రభువైన యేసుక్రీస్తు గుర్తు గుర్తుకు రాక మానడు. ఎందుకంటే ఇది ఒక ప్రవచనాత్మకంగా రాయబడినటువంటి మాటలుగా కనిపిస్తాయి. మరి ప్రభువు శిలువ మీద బాధపడుతున్నటువంటి సమయంలో ఆయన ఆయన యొక్క ఆయన యొక్క పరిస్థితి ఎలా ఉందో అలాగా దాన్ని దావీదు వర్ణిస్తూ ఉన్నాడు. అతను అంటున్నాడు, నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతుక ఎండిపోయాను, నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయాను అని చెప్తూ, అందరూ శత్రువులైపోయారు, నన్ను సంహరించగోరుతున్నారు, చాలామంది నా మీద నిర్నిమిత్తంగా పగపట్టిన వారుగా ఉన్నారు, ప్రభువా నీవు నన్ను కరుణించు అని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను ఎప్పుడు కూడా అవమానం పొందనివ్వద్దు, నన్ను అవమానం పొందనివ్వకుండా నాకు సహాయం చేయి. నా సహోదరులకు నేను అన్యునిలాగా ఉన్నాను, నా తల్లి కుమారులకు నేను పరుడనైతిని. ఈ మాటలు ప్రభు ప్రభువు కూడా అలాగే ఫీల్ అయ్యాడు కదా. తన యొక్క సహోదరులే ఆయనను ద్వేషించిన పరిస్థితి, అలాంటి పరిస్థితి దావీదుకు కూడా వచ్చింది. అందుకే ఇది ఒక ప్రవచనాత్మకంగా ఉన్న మాటల్లాగా కనిపిస్తాయి. మరి ప్రభు దావీదు చెప్తున్నాడు, నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది అని. అంటే ప్రభువుకే కదా, ప్రభువైన యేసుక్రీస్తుకే నీ ఇంటిని గురించిన ఆసక్తి అంటే తండ్రి యొక్క ఇంటిని, తండ్రి యొక్క సంఘమును, తండ్రి యొక్క పిల్లలను గురించిన ఆసక్తి ఆయనను భక్షిస్తుంది కనుకనే ఆయన ఎంతగానో మన కొరకు భయంకరంగా వేదన పడ్డాడు, భయంకరంగా హింసించబడ్డాడు, ఆయన చాలా కష్టపడ్డాడు. ఆయన మన కొరకు తన యొక్క తన యొక్క జీవితాన్ని పణంగా పెట్టేశాడు. ఆయన తన జీవితాన్ని మనకు అర్పించేశాడు. ఆయన భయంకరంగా హింసించబడ్డాడు, అవమానించబడ్డాడు, చాలా వేదన చెందాడు, అవమానాలను ఎదుర్కొన్నాడు. అయితే అదంతా కూడా మరి ఆ సిలువలో ఆయన భరించినప్పుడు అదంతా నీ కొరకు నా కొరకే. అయితే అతను చెప్ దావీదు చెప్తున్నాడు, ఇది ఒక దుఃఖకరమైనటువంటి ప్రార్థన. దేవా యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థిస్తున్నాను అని. అంటే ఆయన అనుకూల సమయం, ఏది అనుకూల సమయము? మనకు కష్టం వచ్చిన సమయంలో, మనకు చాలా వేదన ఉన్నటువంటి సమయంలో మనం ప్రార్థించడమే అనుకూల సమయం. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఆ వేదన, ఆ కష్టం అది ఉన్న సమయంలో కూడా వారు ప్రార్థించరు. వారు దేవునికి దూరంగా ఉంటారు. వాళ్ళు మనుషుల కొరకు ఎదురు చూస్తూ ఉంటారు, మనుషుల సహాయం కొరకు చూస్తూ ఉంటారు. కానీ మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిని వెతుకుతామో, అనుకూల సమయంలో ఆయనను ప్రార్థించినప్పుడు ఆయన మనల్ని, మన ప్రార్థన ఆలకించి ఆయన తప్పకుండా ఉత్తరం ఇస్తాడు. అతను ఎంతో నమ్మకంగా, విశ్వాసంగా దావీదు అడుగుతున్నాడు, నీ కృపా బాహుళ్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమేమో అని. ఎందుకంటే అతనికి తెలుసు దేవుడు కృపతో నింపబడినటువంటి వాడు, దయతో నింపబడినటువంటి వాడు, దయాళుడైన దయాసమృద్ధుడు. ఆయన మన పట్ల ఏమాత్రం కోపం చూపించేవాడు కాడు. మన సఫరింగ్లో, మన యొక్క నిరుత్సాహంలో, దుఃఖంలో, వేదనలో, కృంగుదలలో, మనము శత్రువుల చేత తరమబడుతున్నప్పుడు, అవమానించబడుతున్నప్పుడు, అనేక సమస్యలు అనే ఆ ఊబిలో మనం చిక్కుకుపోతున్న సమయంలో దేవుడు మనల్ని తప్పకుండా కరుణిస్తాడు. మరి దావీదైతే అంటున్నాడు, జవాబిస్తాడు. అది అతనికి తెలుసు. అందుకే అతడు అంటున్నాడు, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థిస్తున్నాను, నువ్వు నాకు తప్పకుండా జవాబిస్తావు అని. మనము చాలా ఈ పరిస్థితిలో నేను ప్రార్థన చేస్తున్నానే, నాకు ఎలా జవాబు వస్తుంది అని అనుకోవాల్సిన పని లేదు. ఏ సమయమైనా దేవుడు ప్రార్థన వినే దేవుడు. ఏ స ప్రతి సమయంలో కూడా మరి దేవుని యొక్క లైన్ అంటే అంటే ఆ ఫోన్ ఫోన్లు చేస్తే మన ఫోన్లు లైన్లు బిజీ అని వస్తుంది కదా, అలాగ రాదు. దేవుని యొక్క ఆన్సర్, దేవుని యొక్క మనం దేవునికి కాల్ చేస్తే దేవుని యొక్క లైన్ బిజీ అని ఎప్పుడు రాదు. అది ఎప్పుడు కూడా రెడీగా సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఆయన ప్రతి సమయంలో కూడా మనం చేసిన ప్రార్థన తప్పకుండా అంగీకరించి ఆయన తప్పకుండా సమయానికి తగిన రీతిగా ఆయన మనకు ఆన్సర్ ఇస్తాడు. అందుకే ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు, కృపాబాహుళ్యం గల దేవుడు కనుక ఆ యొక్క సమృద్ధి అయిన ఆ కృపా బాహుళ్యం చొప్పున ఆయన మనకు తప్పకుండా సహాయం చేస్తాడని విశ్వా. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీకు వందనములు, స్తోత్రములు నాయన. మహోన్నతుడవు తండ్రి, గొప్ప దేవుడవు తండ్రి. అవును ప్రభా, అనుకూల సమయంలో మీరు ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు అంటున్నారు తండ్రి. మీ యొక్క సమయం ఎల్లప్పుడూ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అవును ప్రభా, నువ్వెప్పుడు కూడా ఆన్ టైం మా తండ్రి, మాకు తగిన సమయంలో సహాయం చేసే దేవుడు అంటున్నారు. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం. నీ కృపా బాహుళ్యం ఎంతో గొప్పది దేవా. నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరం ఇచ్చే దేవుడవు ప్రభా. దేవా ప్రభా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. దేవా, మరి ఎలాంటి గొప్ప ఛాలెంజెస్ అయినా మేము ఎదుర్కొంటున్న ఎలాంటి సవాళ్ళైనా కూడా నీ దృష్టిలో చాలా చిన్నవి తండ్రి. మా సమస్యలన్నీ కూడా బాగు చేయగలిగిన దేవుడు తండ్రి. ఇదిగో ఈ సమయంలో చాలా క్రిటికల్ కండిషన్లో ఉంటున్నటువంటి హాస్పిటల్స్లో ఉన్నటువంటి వ్యక్తులందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరిని కూడా బాగు చేయండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా తండ్రి. దేవా, మరి ప్రతి విధమైన క్లాట్స్, బ్లడ్ క్లాట్స్ అన్ని డిసాల్వ్ అయిపోను గాక మా తండ్రి. దేవా, ప్రతి విధమైన ఆర్గ ఏ ఆర్గన్ అయినా సరే తండ్రి చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. గుండెకు బలం అనుగ్రహించండి, లంగ్స్కి బలం అనుగ్రహించండి ప్రభా. నాయన, బ్రెయిన్కు బలం అనుగ్రహించండి, ఇమ్యూనిటీ పెంచండి దేవా. మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఐసీలో ఉన్న వాళ్ళు బయటికి రాగలటకు సహాయం చేయండి తండ్రి. శ్రద్ధ తీసుకుంటున్నటువంటి డాక్టర్లను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు ప్రభా. వారు చేస్తున్న ప్రయత్నాలు సఫలమగునుగాక దేవా. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. స్వస్థత శీఘ్రంగా ప్రతి ఒక్కరికి కలిగి ప్రభా, కుటుంబ సభ్యులకు ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ దినం ఎంతో మంది నాయన చక్కగా ఉద్యోగాలు పొందుకున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మరి వివాహ పద సంబంధములు కుదిరినందుకు ఎంతోమంది సంతోషంగా ఉన్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మా తండ్రి ప్రభా, మరి కన్సీవ్ అయినట్లుగా వార్త విన్న ప్రతి ఒక్కరిని బట్టి నాయన నీకు వందనములు. అయితే ఇంకా ఎవరెవరైతే నాయన ఇంకా మరి సంతానం కలగలేదని, మరి వివాహములు కుదరలేదని, ఉద్యోగములు రాలేదని దిగులు పడుతూ ఉన్నారు, వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారందరికీ మీ యొక్క తగిన సహాయం చేసి నైనా వారిని తప్పకుండా తగిన సహాయం మీరు చే తగిన సమయంలో చేస్తారు. అనుకూల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థిస్తూ ఉండగా నైనా మీరు ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నారు నాయన. నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, కుటుంబాలలో సంతోషం అనుగ్రహించండి ప్రభా.
కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. నైనా ఏ కుటుంబంలో కూడా మనస్పర్ధలు లేకుండా కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప కలిగిన దేవుడవు నాయన, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. నీవే గొప్ప దేవుడవు, పరిశుద్ధుడవు నాయన ప్రభా. మరి ప్రార్థన ఆలకించే దేవుడవు మా ప్రభా. మా కష్టాలన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము ప్రభా. ఎవరెవరైతే ఆకస్మికంగా ప్రమాదానికి గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరిని బట్టి కూడా మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, రాత్రిళ్ళు డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి తండ్రి. వారందరూ కూడా నేను ఎంతో శ్రద్ధగా, ఓపికతో, సహనంతో పనిచేస్తుంటుండగా నైనా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, కృపతో సహాయం చేసి నాయన మరి వారికి మీ కాపుదలను అనుగ్రహించండి. మా దేవ, మరి సైనికులను దీవించండి. వారందరూ కూడా నాయన మరి దేశం కొరకు ఎంతగానో కష్టపడుతూ ఉన్నారు. వారిని అందరినీ కూడా మీరు కనికరించి వారి యొక్క వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడమని, మరి యుద్ధ వాతావరణం లేకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కుటుంబాలను మీరు ఆదరించండి మా ప్రభా. నాయన, ఇజ్రాయెల్లో జరుగుతున్నటువంటి యుద్ధము దాన్ని బట్టి కూడా నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, శాంతిని సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా దాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి తండ్రి ఎంతోమంది దైవ సేవకులు అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు, విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నారు. దేవా, ఈ ప్రార్థనలలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. విజ్ఞాపన ప్రార్థనలు చేయాలని ఆశతోనే చేరి వచ్చినటువంటి వారిని అందరినీ బట్టి నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే సమస్యలు ఉన్నాయో, ఏ సమస్యలైనా సరే ప్రభా, భయంకరమైన సమస్యలు అనేకములు ఎవరైనా ఎదుర్కొంటూ ఉండవచ్చు, మాకు తెలియదు మా తండ్రి. మీరైతే సమస్తం ఎరిగిన దేవుడు. అన్యాయాలకు అక్రమాలకు గురైన వారు, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలతో ఉన్నటువంటి వారు, అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా మీరు దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మీ సహాయం అనుగ్రహించండి. ఎంతో మరి వేదన పడుతున్నటువంటి వారను లేవనెత్తండి దేవా. వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న పరిస్థితులను బాగు చేయండి దేవా. ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను కాపాడండి నాయన ప్రభా. నాయన మరి ప్రతి ఒక్కరి ఆర్థిక పరిస్థితిని నాయన మీరు చక్కగా మెరుగుపరచమని కూడా ప్రార్థిస్తున్నాము. రక్షణ నెరుగని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి ఎంతమంది అయితే నాయన ఇంకా నీ సన్నిధికి రాలేదో, ఇంకా నిన్ను అంగీకరించలేదో ప్రభా, మరి క్రైస్తవులుగా ఉండి కూడా నిన్ను అంగీకరించని వారు అనేకులు ఉన్నారు. వాళ్ళను మీరు దయ ఉంచి వారి హృదయాలను తాకండి, వారి హృదయాలను సంధించండి ప్రభా. వారి మనోనేత్రాలను వెలిగించండి. నిన్ను తెలుసుకొని లాగున, నీ సిలువ విలువను తెలుసుకొని లాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ ఎంతకాలం మేము ఈ లోకంలో ఉంటామో మాకు తెలియదు నాయనా, మీరు కనికరించండి. మా ప్రభా, మా హృదయాలందరి హృదయాలను కూడా నాయన మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం. నూతన హృదయాన్ని ఇవ్వండి దేవా ప్రభా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. వ్యసనాలకు గురై భయంకరంగా మరి నీకు దూరంగా ఉంటూ నీకు వ్యతిరేకమైన జీవితం జీవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా క్షమించి నాయన వారిని ఆదరించండి, వాళ్ళకు మార్పు అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి మా ప్రార్థనలు కోరుతున్న ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ఆదరణ అవసరం, ఎంతోమందికి ఆదరణ అవసరం నాయన. ఎంతోమంది నాయన వేదనతో ఉన్నారు, కష్టంలో ఉన్నారు ప్రభా నాయన. ముఖ్యంగా ఆప్తులు, ఆత్మీయులు అనారోగ్యంతో ఉన్నప్పుడు నాయన కుటుంబ సభ్యులలో ఎంతో వేదన ఉంటుంది. దేవా దయ ఉంచండి, కనికరించండి. ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు ఆదరించి వారికి నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. దేవా నీకు వందనాలు చెల్లించుకుంటూ మరి ఈ రాత్రి కాలం ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాము. క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. మా తండ్రి ఆకస్మిక ప్రమాదములు జరగకుండా కాపాడండి. అవును ప్రభా, నిన్నటి దినాన తండ్రి జరిగిన భయంకరమైన విమాన ప్రమాదంలో ఎంత ఘోరమైనటువంటి ప్రమాదం తండ్రి, ఎంతో మంది నాయన మరి ప్రాణాలు కోల్పోయారు. మరి భయంకరమైన మరి పరిస్థితి నాయన మా తండ్రి ఆప్తులను కోల్పోయిన ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా మీరు ఆదరించమని తండ్రి, వారికి కావాల్సిన ఓదార్పును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, ఈ పరిస్థితులు అన్నీ చూస్తున్నప్పుడు మాకెంతో భ భయంగా ఉంటుంది. ఎందుకంటే ఏ సమయంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో. అయితే తండ్రి క్రైస్తవులుగా మేము ఒక నిరీక్షణ కలిగి ఉన్నాము. త్వరలో నీ వస్తావు తండ్రి, మరి మేమంతా కూడా నిన్ను కలుసుకుంటామని ఒక నిరీక్షణ మాకున్నది మా తండ్రి. అలాంటి నిరీక్షణ లేని ప్రతి ఒక్కరికి నిరీక్షణ మీరు దయచేయగలిగిన దేవుడు అంటున్నారు. దేవా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ఏ ఒక్కరు కూడా వదిలిపెట్టబడకుండా ప్రతి ఒక్కరూ ఎత్తబడే వారిలో ఉండునట్లుగా మా కుటుంబ సభ్యులను, మా ప్రియమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికి వందనాలు చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ రాత్రి సమయంలో మేము నిద్రించబోతున్నాము, మాకు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, మరి ఎంతోమంది నిద్ర పట్టని పరిస్థితులలో ఉంటున్నారు, దుఃఖంలో బాధలో ఉంటున్నారు తండ్రి. ఎంతోమంది నాయన మరి అనేక ప్రెషర్స్తో, ఒత్తిడులతో, మరి వేదనతో, మరి ఒక విధమైన దుఃఖంతో, డిప్రెషన్తో ఉంటూ నాయన నిద్ర పట్టని పరిస్థితుల్లో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి వారికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారికి నెమ్మది గల హృదయాన్ని అనుగ్రహించి నాయన వారు మరి చక్కగా నిద్రపోవునట్లుగా వారికి మంచి రెస్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీ వాక్యమును ధ్యానించుకొని పడకలపై నిన్ను ధ్యానించుకొని వారు పడుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా మీరు మాకు తోడైండి. మా పనులన్నింటిలో మీరు మాకు విజయం ఇచ్చినందుకు నీకు వందనములు ప్రభా. నాయన మేము చేసిన ప్రతి అపరాధంను కూడా క్షమించండి. ఇతరులు మాడలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ రాత్రికాలం నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. రాత్రి వేళలా మేము ఏ ఏ ఏ భయము మాకు లేదు, ఏ తెగులు మా గుడారం సమీపించదని మేము ధైర్యంతో విశ్వాసంతో నీ పైన ఆధారపడి ఉన్నాము నాయన. నీ దూతలు మా ఇంటికి మా పడకలకు తోడుగా కాపుదలుగా ఉంటున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా, మా ప్రాణములను శరీరం ఆత్మలను నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాము. రాత్రికాలం ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. చిన్న బిడ్డలందరినీ కూడా దీవించి నాయన, వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ఈ సీజనల్ డిసీజెస్ ఏవి కూడా రాకుండా వాళ్ళను కాపాడు తండ్రి. వృద్ధులను ఆశీర్వదించండి మా తండ్రి దేవా. నిద్రించబోతుండగా మాకందరికీ కూడా నాయన మా పైన నీ రక్తపు కంచెను ఉంచమని ప్రార్థిస్తున్నాము. ఇలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడు తండ్రి. మంచి నిద్రతో రెస్ట్తో ఉదయకాలంలో లేచి రేపటి దినాన్ని మేము చేయవలసిన పనులన్నీ కూడా జయప్రదంగా చేసుకోవటకు సహాయం చేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.